హాయ్, హలో, నమస్తే, welcome to ManamTv. తెలుగువారి కొత్త సంవత్సరం ఉగాది పండగ అయితే వస్తుంది. అసలు ఈ ఉగాది పండగ రోజు ఎటువంటి పూజ చేసుకోవాలి, ఏ ఏ రాశుల వారికి ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు డాక్టర్ శంకర్ మంచి శివ సిద్ధాంతి గారు. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఉగాది పండగ వస్తుంది, అసలు ఉగాది అంటే ఏంటి సార్?
ముందుగా శృంగేరి జగద్గురుల పాదపద్మాలకు సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన మా నాన్నగారి పాదపద్మాలకు సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ, అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటే, ఉగాది అనేటటువంటి పదంలోనే రెండు పదాలు ఉన్నాయి, యుగ ఆది. అంటే యుగ ప్రారంభము, అంటే సంవత్సర ప్రారంభ కాలాన్ని ఉగాదిగా మనం నిర్వహిస్తాం.
ఓకే.
అంటే మనకి తెలుగు నాట ప్రధానంగా అతి పెద్ద పండగ, ప్రధానమైనటువంటి పండగ, మిగతా పండగలన్నిటికీ ఆది పండగ. అంటే ఇప్పుడు మనం శ్రీరామనవమి చేసుకుంటాము, ఆ తర్వాత వచ్చేటటువంటి అక్షయ తృతీయ, శంకర జయంతి, తర్వాత ఆశ్వేజ మాసంలో వచ్చేటటువంటి దసరా, కార్తీక మాసంలో వచ్చేటటువంటి ఆ కార్తీక దామోదరుణ్ణి ఆరాధన చేస్తాము. ఈ విధంగా ద్వాదశ మాసాల్లో చేసేటటువంటి ఆ ఉత్సవాలన్నిటికీ ఆది పండగ ఉగాది.
ఓకే.
ఈ ఉగాది ప్రధానంగా ఉగాది నాడు బ్రహ్మ ఆయన సృష్టి ప్రారంభం చేశాడు అనేది మనకి శాస్త్రంలో చెప్పారు. చైత్రే మాసి జగద్బ్రహ్మ ససర్జ ప్రథమేహని శుక్లపక్షే సమగ్రంతు తథా సూర్యోదయే సతి అని మనకి ధర్మశాస్త్రం తెలియజేస్తుంది. అంటే ఈ ఉగాది నాడే బ్రహ్మగారు తన సృష్టిని ప్రారంభం చేశారు. ఈ విషయాలని మనకు ఎక్కడ తెలుస్తాయి అంటే 21 లక్షల సంవత్సరాల క్రితము మయాసురుడు అనేటటువంటి గొప్ప అసురుడు ఆయన తన తపశ్శక్తితోటి బ్రహ్మదేవుణ్ణి మెప్పించి ఆ సూర్యాంశ పురుషుడు ద్వారా తెలుసుకున్నాడు ఇవన్నీ అంశాలు. అంటే ఈ కాలం ఏ విధంగా విభజన చేయబడింది అంటే మనకి 4 యుగాలు ఉంటాయి. అంటే కృత, త్రేత, ద్వాపర, కలి. యుగస్య దశమో భాగ చతుస్త్రిద్వేక సంగుణ అని శాస్త్రం. అంటే ఇక్కడ ఒక్కొక్క యుగంలో ఎన్ని పాదాల్లో ధర్మం ఉంటుంది అంటే ఈ యుగాలు ఎందుకు అసలు ధర్మాన్ని మనం తెలియజేయడానికి. అంటే కృతయుగంలో 4 పాదాల మీద ధర్మం ఉండేది. అదేవిధంగా త్రేతాయుగంలోకి వచ్చేటప్పటికి 3 పాదాలే. ఇక ద్వాపర యుగంలో 2 పాదాలు మాత్రమే ధర్మం. ఇక కలియుగంలో కేవలం ఒకటే పాదం మీద ధర్మం ఉంటుంది. అంటే 3 పాదాలు అధర్మాన్ని ఇక్కడ పొంది ఉంటుంది కలియుగం. ఈ క్రమంలో చూసినప్పుడు ఈ యుగ ప్రమాణాల్ని చూస్తే 4,32,000 సంవత్సరాలు కలియుగ ప్రమాణం. ఇందాక నేను మీకేం చెప్పాను, ఆ ధర్మ పాద వ్యవస్థ చెప్పాను. అంటే కలియుగంలో ఒక పాదం, ద్వాపర యుగంలో 2 పాదాలు, త్రేతాయుగంలో కృతయుగంలో 4. ఈ 4,32,000 సంవత్సరాలకి క్రమంగా వీటిని మల్టిప్లై చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడు ఆ యుగ ప్రమాణాలు వస్తాయి.
ఓకే.
అంటే ఇప్పుడు కలియుగ ప్రమాణం చూస్తే 4,32,000 సంవత్సరాలు, దానికి 2 మల్టిప్లై చేస్తే మనకి ద్వాపర యుగ ప్రమాణం వస్తుంది. అంటే 8,64,000 సంవత్సరాలు. ఈ విధంగా 3 మల్టిప్లై చేస్తే మనకి త్రేతాయుగ ప్రమాణం వస్తుంది. అదేవిధంగా 4 మల్టిప్లై చేస్తే కృతయుగ ప్రమాణం. మొత్తం గనక మనము కూడితే 43,20,000 సంవత్సరాలు ఒక మహాయుగ ప్రమాణము. ఈ మహాయుగాలు యుగానాం సప్తతి సైక మన్వంతరమిహోచ్యతే. ఈ మహాయుగాలు ఏవైతే ఉన్నాయో అవి 71 అయితే అది మన్వంతరము అని పిలువబడుతుంది. అదేవిధంగా 1000 మహాయుగాలైతే ఒక కల్పం అవుతుంది. ఈ కల్పాలు ఒకటి అంటే ఒక కల్పం అయితే బ్రహ్మకి ఒక పగలుగా చెప్పారు. అంటే ఒక్కసారి ఇమాజిన్ చేయండి, ఎంత పెద్ద లైఫ్ స్పాన్, టైం స్పాన్ ఇది. అంటే ఆ టైం స్పాన్లో మనం ఎంత, మన జీవిత కాలం ఎంత. కాబట్టి ఈ టైం స్పాన్లో ఇప్పుడు బ్రహ్మ యొక్క ఆయుర్దాయాన్ని గనక చూసినట్లయితే ఇక్కడ ద్వితీయ పరార్థే అని శాస్త్రం చెబుతుంది. అంటే బ్రహ్మకి 50 సంవత్సరాలు పూర్తయిపోయినాయి. అంటే ఒక పగలు ఒక కల్ప ప్రమాణంతో సమానము. మళ్ళీ అదే కల్ప ప్రమాణము రాత్రి ప్రమాణం కూడా ఉంటుంది. అంటే 2 కల్పాలు కలిపితే ఒక రోజు బ్రహ్మకి, 360 రోజులైతే ఒక సంవత్సరం. అలాంటి 50 సంవత్సరాలైతే ఇప్పుడు కాలం అంటే ఇప్పుడు వరకు గడిచినటువంటి కాలం. ఇప్పుడు బ్రహ్మ యొక్క ఆయుర్దాయము 50 సంవత్సరాలు పూర్తయి 51వ సంవత్సరంలో ఉన్నది. ఉగాది నాడు ప్రధానంగా తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఇవే.
ఓకే.
అంటే కాలపురుషుడికి సంబంధించినటువంటి పండగ కాబట్టి కాలాన్ని మనం, కాలం అంటే తృట్యాది బ్రహ్మ ఆయు పర్యంతము ఏ కాలం అయితే ఉందో దానంతా స్మరించాలి అనేది మనకి శాస్త్రం చెబుతోంది. ఇక్కడ ఇంకొక విషయం చెప్తాను మీకు. ఈ ఉగాది నాడు చేయాల్సినటువంటి పనుల్లో ఈ సంకల్పం అనేది చెబుదాం. అంటే గత సంవత్సరము అంటే పాత సంవత్సరం అయిపోయింది, క్రోధినామ సంవత్సరం పూర్తయింది, ఇక కొత్త సంవత్సరంలోకి వెళ్తున్నాము. కొత్తదనం ఏమిటి అంటే సంకల్పం మారుతోంది. అంటే సంకల్పంలో మనం ఏం చెబుతాము, ద్వితీయ పరార్థే శ్వేతవరాహ గల్పే అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్థే శ్వేతవరాహ గల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్య ప్రదేశే శోభన గృహే సమస్త దేవతా బ్రాహ్మణ అని చెప్తాం. అలాగే ఈ చెప్పే క్రమంలో మనకి ఉత్తరాయణే వసంత ఋతౌ మనకి విశ్వావసునామ సంవత్సరే చైత్రమాసే శుక్లపక్షే ప్రతిపత్తిధౌ, ఈ అంశాలన్నిటినీ మనం మనన చేసుకోవాలట ఈ ఉగాది నాడు.
ఇప్పుడు వచ్చే కొత్త సంవత్సరం నామం ఏమిటి?
ఈ సంవత్సరం పేరు ఇప్పుడు మనం చెప్పాం కదా, విశ్వావసునామ సంవత్సరం.
విశ్వావసునామ సంవత్సరం.
విశ్వావసునామ సంవత్సరము విశేషమైనటువంటి ధనాన్ని అందరికీ ఇచ్చేది అని దాని యొక్క అర్థం. అంటే విశ్వేషాం యస్య వసుహు, విశ్వేషాం వసుహు యస్మాత్ అని అంటుంది శాస్త్రం. అంటే అందరికీ ధనము సమృద్ధిగా ఉంటుంది. అంటే ఇప్పుడు కొంతమందికి విద్యనే ధనంగా ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ వాయించే వాళ్ళ దగ్గరికి వెళ్ళారనుకోండి, నా ధనం అదేనండి, నా మ్యూజిక్కే నా ధనము అని అంటారు. క్రికెట్ ఆడే వాళ్ళ దగ్గరికి వెళ్తే నా కిట్టే నా ధనము అని అంటారు. అంటే బాగా సైంటిస్ట్ దగ్గర వెళ్ళారనుకోండి, నేను చేసిన పరిశోధనలే నాకు ధనము. అంటే ప్రజలు ఏ ఏ సంపద కలిగితే వారు సంతోషంగా ఉంటారో ఆ సంపదనిచ్చేటటువంటి సంవత్సరంగా మనకి పరమాత్మ ఆశీర్వచనం చేస్తున్నారు.
ఉగాది పండగ రోజు పూజా కార్యక్రమం ఏ విధంగా జరుపుకోవాలి?
చాలా గొప్ప ప్రశ్న ఇది. ఇక్కడ సాధారణంగా ప్రతి పండగ నాడు మనము తలంటి స్నానం చేస్తాము, ఉదయాన్నే లేస్తాము, దీపారాధన చేస్తాం. ఇక ఆ దేవత, ఇప్పుడు శ్రీరామనవమి అయితే రాముణ్ణి ఆరాధన చేస్తాం. ఉగాది నాడు ఏ దైవాన్ని ఆరాధించాలి? ఇది ప్రత్యేకమైనటువంటి ఏదైనా దైవాన్ని ఇక్కడ మనకి చెప్పారా అంటే, ఇక్కడ ఉగాది నాడు ప్రధానంగా ఉదయాన్నే లేచి అభ్యంగ స్నానం, అంటే తైలాభ్యంగనం అని అంటాం. అంటే నువ్వుల నూనెతోటి చాలా చక్కగా స్నానం చేసి, తలారా స్నానం చేసి, ఆ తర్వాత నింబ కుసుమ భక్షణం, అంటే మనకి షడ్రుచులతో చేసినటువంటి ఆ ఉగాది పచ్చడి ఏదైతే ఉందో ఆ పచ్చడిని చేసుకొని స్వీకరించి, ఆ పచ్చడి ఎప్పటి వరకు తినాలి? శ్రీరామనవమి వరకు తినే ఆచారం ఉన్నది కాబట్టి ఆ సమయం వరకు తింటూ ఇక పంచాంగ శ్రవణం చేయాలి. ఈ పంచాంగ శ్రవణంలో ప్రధానంగా కాలపురుషుడిని ఆరాధన చేయాలి. అంటే కాలము కంటికి కనిపించదు. నదీవ ప్రభవాత్ కాచిత్, నదిలాగా వెళ్ళిపోతూ ఉంటుంది కాలం, ఎక్కడ ఆగదు, వెనక్కి రాదు. ఒక్కసారి గడిచిందా అంటే ఇంక అయిపోయింది. ఇప్పుడు సెకండ్ గడిచిందా అంటే ఆ సెకండ్ మళ్ళీ తిరిగి తీసుకురాలేము. కాబట్టి కాలము చాలా గొప్పది. ఈ కాలము సద్విధా స్థూల సూక్ష్మత్వాత్ మూర్తస్య మూర్త ఉచ్యతే. అంటే స్థూల కాలము సూక్ష్మకాలము ఈ విధంగా ఉన్నాయి శాస్త్రంలో. ఈ కాలానికి అంతటికీ పరమాత్మనే అందులో లీనమై ఉంటారు, పరమాత్మనే దీన్ని నడిపిస్తూ ఉంటారు. కాబట్టి ఆ పరమాత్మ సూర్యనారాయణమూర్తి యొక్క ఆరాధన ఈరోజు విశేషంగా చేయాలి. అంటే సూర్యాష్టకం, ఆదిత్య హృదయం, సూర్యుడు పటం పెట్టుకొని సూర్యుడిని ఆరాధన చేస్తూ, అలాగే కొత్త పంచాంగాలు మనకి చూస్తూ ఉంటాం ఈ సమయంలో. ఆ పంచాంగానికి పూజ చేసి ఉగాది పచ్చడి సేవించి వారి వారి కార్యక్రమాల్లో ముందుకు సాగాలి.
ఓకే. ఇప్పుడు గత ఏడాది ఉగాది పండగకి ఇప్పుడు వచ్చే ఉగాదికి ఏమైనా తేడా ఉందా?
ఇందాక చెప్పడం ఒకటి మర్చిపోయా. ఈ కార్యక్రమం చేసే క్రమంలో ధ్వజారోహణం కూడా చేయాలి. ధ్వజారోహణం అంటే జెండా ఎగరేయడం. అంటే మనము ఈ మధ్య ప్రతి ఇంటి మీద జెండాలు చూస్తున్నాం. ఆంజనేయ స్వామిని, తర్వాత జై శ్రీరామని, తర్వాత శుభసూచకంగా స్వస్తిక్కు, ఓము, ఇటువంటి ధ్వజారోహణాలు ఈ శుభ సందర్భంలో, అంటే కొత్త సంవత్సరం ప్రారంభమవుతోందయ్యా, అందరికీ మేలు జరగాలి, అందరికీ శుభం జరగాలి అనేటటువంటి ఆకాంక్షతోటి ఆ ధ్వజాన్ని ఇంటి ముందు అక్కడ పెట్టాలి.
ఆంజనేయ స్వామి. ఓకే.
ఇక మీరు అడిగిన ప్రశ్నకి సమాధానంగా, గత సంవత్సరం క్రోధినామ సంవత్సరం. క్రోధి అంటే ఏంటి? కోపం. అంటే కోపం అంటే ఎదుటి వాడిని చూస్తే మనకి లోపల నుంచి ఏదో ఒక రకమైనటువంటి అసూయ, ద్వేషము, రాగము ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఆ సందర్భం నుంచి విశ్వావసుహు అంటే పూర్తిగా ప్రపంచమంతా ధనాన్ని ఇచ్చేటటువంటి సంవత్సరం. అలాగే ప్రపంచమే ధనంగా కలిగినటువంటి వాడు పరమాత్మ అని కూడా ఉన్నది. అంటే విశ్వావసు అంటే ఏంటి? పరమాత్మ యొక్క స్మరణ, నామస్మరణ అది. విశ్వావసు అంటే ఈ ప్రపంచమంతా ఆయన యొక్క ధనము. ఇందాక అనుకున్నాం మనం, ఇప్పుడు విద్యావేత్త దగ్గరికి వెళ్తే లైబ్రరీయే ఆయనకు ధనం.
అవును.
పరమాత్మకి ఏది ధనము? ఈ ప్రపంచమే ధనం. కాబట్టి ఈ ప్రపంచాన్ని ధనంగా కలిగినటువంటి ఆ పరమాత్మ మనందరికీ చాలా సుభిక్షమైన, క్షేమమైన, ఆరోగ్యమైన సంపదని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఈ సంవత్సరము ఇస్తున్నారు. అదేవిధంగా ద్వాదశ రాసుల వారికి కూడా దైవ బలంతో కూడినటువంటి గురుబలం అందుతోంది.
ఓకే. ఇప్పుడు ఉగాది పండగ రోజు కొంతమందికి దోషాలు ఉంటాయి కదండి, ఆ దోషాలు పోవడానికి ఏదైనా కార్యక్రమాలు, పూజలు చేసుకోవచ్చా?
ఉగాది అంటే ఇప్పుడు మేషాది ద్వాదశ రాసులు మనం చూసినప్పుడు వాటి వాటి గ్రహ స్థితిగతులను బట్టి ఏ గ్రహం అయితే అనుకూల స్థానంలో లేదో ఆ గ్రహానికి ధ్యానం చేసుకోవడం, అలాగే జపం చేసుకోవడం, ఆరాధన చేయడం, అలాగే పెద్దల్ని గౌరవించడం. అంటే ప్రధానంగా ఏంటంటే ఈ జపాలు, హోమాలు వీటికన్నా మన యాటిట్యూడ్ని మనము కంట్రోల్ చేసుకోవడం.
అంటే ఎప్పుడు స్మైలింగ్ ఫేసు, ఎప్పుడు చిరునవ్వు, మందహాసము, మంచి మాట. అరే ఆయన నోరు తెరిస్తే తిడతాడ్రా అనేటటువంటి యాటిట్యూడ్లో ఉంటే ఎప్పుడు వాడు అక్కడే ఉంటాడు. నోరు తెరిస్తే శుభమన్నా పలకాలి, లేదా కామ్గా అన్నా కూర్చోవాలి. అప్పుడు వారికి అసలు ఏమీ చేయకుండానే వారికి సమాజంలో విలువ, గౌరవము అవన్నీ పెరుగుతాయి. అంటే ఆయన దగ్గరికి వెళ్తే ఏదో మంచి చెప్తాడు, మంచి వాక్కులు మనకి తెలుస్తాయి అనేటటువంటి ఆ పాజిటివ్నెస్ అనేది పంచాలి. అలా పంచినట్లయితే ఎటువంటి గ్రహదోషం ఉన్నా అది మనల్ని ఏమీ చేయలేదు.